సార్ నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్. మా గ్రామం పేరు స్వాములవారి లింగోటం, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ. సార్, నేను గత పది రోజుల కింద నా యొక్క పాలివారు మా పాలివారు నా పారుగోడను కూల్చేయడం జరిగింది. కూల్చేసిన తర్వాత నేను స్థానిక పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగా పోలీసులు వచ్చేసి అక్కడ వాళ్ళ కెమెరాల ద్వారా ఫోన్ ద్వారా వాళ్ళు ఏమంటారు ఈ యొక్క ఆధారాలు స్వీకరించారు. స్వీకరించిన తర్వాత నేను ఎనిమిది గంటలకు ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చింది కూడా అదే సమయానికి ఈవినింగ్. అయితే సార్కు చెప్పాను, సార్ నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పాను. కానీ స్థానిక ఎస్ఐ గారు ఏమన్నారంటే, నువ్వు అక్కడ చెట్టు విషయంలో నువ్వు ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు వాళ్ళకి పుల్లలు పెట్టినావు, నువ్వు ఇప్పుడు కాదు రేపు పొద్దుగా రావాలని అని చెప్పారు. అయితే ఆ తర్వాత నేను ఏమనుకున్నాను, మార్నింగ్ వెళ్ళి నేను పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాం. కానీ మార్నింగ్ ఐదు గంటల నుంచి మా పాలివాళ్ళైన మా పెద్ద వదిన గారు శారదమ్మ గారు నన్ను తిట్టరాని తిట్లు తిట్టడం స్టార్ట్ చేసారు సార్. తిట్టరాని తిట్లు తిడుతుండగా నేను స్థానికంగా మరి నేనేం చేసాను, ఇమీడియట్లీ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసినాను. ఆ తర్వాత ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. వన్ డబల్ జీరో కూడా నా ఫోన్ లేపలేదు. ఆ తర్వాత ఎస్ఐ గారు కూడా నా ఫోన్ లేపలేదు. ఆ తర్వాత నన్ను బయటికి వెళ్ళనీయకుండా మా వదిన గారు నన్ను అడ్డుకున్నారు. బయటికి వెళ్ళనీయకుండా అడ్డుకున్నారు. అంతలోపల మా అన్నగారు, మా వదిన వాళ్ళ భర్త, మా అన్న ఏం చేసిండో అక్కడ స్థానిక ఉన్న పెద్ద మనుషులను సర్పంచ్ గారు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఈ పెద్ద మనుషులు ఎవరంటే గత పది సంవత్సరాలుగా నాకు భూమి విషయంలో, నా భూమి విషయంలో, మళ్ళీ వచ్చే డబ్బుల విషయంలో కానీ ఇప్పుడు ఇల్లు స్థలం విషయంలో కూడా అన్యాయం చేస్తున్న ఈ పెద్ద మనుషులు నాకు ఎప్పుడు న్యాయం చేయలేదు. నేను ఎప్పుడు న్యాయానికి వెళ్ళినా కూడా ఈ ఊరిపాక నరసింహ కానీ, ఈ మీనారెడ్డి గారు అని, ఇంకొక గజ్జల లక్ష్మయ్య అని, గజ్జల మల్లయ్య అని, ఈ పెద్దలు ఎప్పుడు కూడా మీ పాలివాళ్ళు మా మాట వినరు, మేము వాళ్ళకు చెప్పలేమని ఇదే సమాధానం ఇచ్చేవాళ్ళు. కానీ మొన్న వచ్చినా కూడా వాళ్ళకు ఒకటే మాట చెప్పాను, సార్ మీరు పాలి వాళ్ళ మధ్యలో ఏ న్యాయం జరుగుతుందో మీరు అదే న్యాయం నాకు చేయడని చెప్పినా కూడా వాళ్ళు అలాగనే అక్కడ నుంచి లేచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ స్థానిక సర్పంచ్ గారు ఏమన్నారు, పది రోజుల సమయం నాకు ఇవ్వండి, నేను మాట్లాడతానని చెప్పారు. కానీ మా పాలివారు మా వదిన గారు అనే శారదమ్మ గారు ఏం చేసిర్రు, ఇప్పుడు ఆడ మనుషులు మన పోలీస్ స్టేషన్ వెళ్తే సార్ మనకు ఎవ్వరు పట్టించుకోరు సార్. ఈ ఆడ మనుషులు కాబట్టి ఈ ఆడ మనిషి ఏం చేసింది, అక్కడ గడ్డపార తీసుకొని వచ్చేసి గడ్డపార తీసుకొని వచ్చేసి సార్ ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియో మీరు చూడగలుగుతారు. సర్పంచ్ గారు చెప్పి వెళ్ళిన తర్వాత పది రోజుల సమయం ఇవ్వమన్నా కూడా ఈ విధంగా గడ్డపార తీసుకొని వచ్చేసి నా దర్వాజాలను విరగొట్టడం జరిగింది. ఇప్పుడు ఆ పారు కూడా అలానే ఉంది, నా దర్వాజాలు కూడా అట్లనే ఓపెన్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఇల్లు మొత్తం ఓపెనే ఉంది. ఈ విధంగా ఈ సంఘటన జరిగిన తర్వాత ఎస్ఐ గారికి ఫోన్ చేసినాను, ఎస్ఐ గారు రావద్దని చెప్పారు ఆ సమయానికి. తర్వాత రెండో రోజు పొద్దుగాల నేను ఎస్ఐ గారికి ఫోన్ చేసినా లేపలేదు. ఆ తర్వాత వన్ డబల్ జీరో కూడా ఫోన్ చేశాను, వాళ్ళు లేపలేరు. తర్వాత స్థానిక జమీందార్ గారికి కూడా ఫోన్ చేశాను, వాళ్ళు వాళ్ళు కూడా సరిగా రెస్పాండ్ కాలేదు. అయితే పరిస్థితి ఏంటంటే స్థానిక ఎస్ఐ గారి పైన కానీ వాళ్ళపైన నాకు నమ్మకం లేక నేను డైరెక్ట్లీ ఇక్కడ ప్రజావాణికి వచ్చాను సార్. ఇది మరి ఏ విధంగా ఇప్పుడు మాకు స్థానికంగా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు సార్ గారు ఉన్నారు. ఆ తర్వాత కోమటిరెడ్డి సార్ గారు మాకు మంత్రిగా ఉన్నారు. అంతేకాకుండా పెద్దలు ఎవరైనా సరే నా యొక్క విషయాన్ని గత పది సంవత్సరాలుగా పన్నెండు సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయాన్ని పరిశీలించి ప్రతి విషయాన్ని మీరు ఏమంటారు నాకు మీరు మీ యొక్క ఆండోళన తీసుకొని నాకు న్యాయం కల్పించాలని నేను కోరుతున్నాను సార్.